మనోహరి ఆరు పాపని ఎత్తుకొని ఆడిస్తూ ఉంటుంది. అప్పుడే పిల్లలు అటుగా వెళ్తూ ఉంటే అమ్ము ఒక్క క్షణం ఆగు అని మనోహరి అనడంతో ఏంటాంటీ చెప్పండని అమ్ము అంటుంది. ఏమీ లేదు, పాపకి డైపర్స్ అయిపోయాయి, ఏమీ అనుకోకపోతే నువ్వు వెళ్ళి కాస్త తీసుకువస్తావా షాపుకెళ్ళి అని మనోహరి చెప్తుంది. అలాగే ఆంటీ అంటూ అమ్ము డైపర్స్ తీసుకురావటం కోసమని షాప్ కోసం బయటికి వెళ్తుంది. అప్పుడే మనోహరి చెంబాకి సైగ చేయటంతో చెంబా కూడా అమ్ము వెనకాలే వెళ్తుంది. అలా కొంత దూరం వెళ్ళిన తర్వాత చెంబా తన మంత్రశక్తితో భైరవ రా అంటూ పిలవగానే ఒక కుక్క, నల్లటి కుక్క అక్కడ ప్రత్యక్షమవుతుంది. వెళ్ళు భైరవ వెళ్ళు, నేను చెప్పినట్లు చెయ్యి అని చెంబా చెప్పటంతో అమ్ము వెళ్తూ ఉంటే ఆ కుక్క కాస్త అమ్ముని వెంట పడుతూ ఉంటుంది. ఉన్నట్లుండి అమ్ము వెనక్కి తిరిగి చూడగా కుక్క వస్తూ ఉండటంతో ఆ కుక్క నుండి తప్పించుకోవటం కోసం అమ్ము పరుగులు పెడుతూ ఉంటుంది. ఇదంతా చూస్తున్న చెంబా చాలా చాలా సంతోషపడుతూ ఉంటే ఇంటి దగ్గర ఉన్న మనోహరి మాత్రం ఎస్ నా ప్లాన్ అమలైపోతోంది అని చాలా చాలా సంతోషపడుతూ ఉంటుంది. అలా అమ్ముని కుక్క వెంట పడుతూ ఉండటంతో పరుగులు పెడుతూ పెడుతూ అలసిపోయి అమ్ము కింద పడిపోతుంది. దాంతో కుక్క మరింత దగ్గరికి వచ్చి కరవటానికి వస్తూ ఉంటుంది. దాంతో అమ్ము మరింత భయపడిపోతూ ఉంటుంది. మరి ఇప్పుడు అమ్ముని ఎవరు కాపాడుతారు? అమ్ము గాయాలతో ఇంటికి వస్తే అమ్ముకి ప్రాణగండం ఎక్కువైపోతుందని బాగి ఇంటి నుండి వెళ్ళిపోతుందా అన్నది రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం.